హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు nyayam gala teerpu. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో వీరయ్య, భద్రయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. ఇద్దరు మంచి స్నేహితులు. వీరయ్య దానగుణం, దాతృత్వం కలవాడు. ఎవరు ఆపదలో ఉన్నా తన శక్తి కొలది ఆదుకునేవాడు. భద్రయ్య లోబి. ఎవరైనా ఆపదలో ఉండి ఆదుకోమన్నా సహాయం చేసేవాడు కాదు. అంతేకాకుండా ఇరుగు పొరుగు వాళ్ళు కాస్త బాగుపడి పచ్చగా కనిపిస్తే ఓర్వలేకపోయేవాడు. వీరయ్య, భద్రయ్య పొలాలు ప్రక్కపక్కనే ఉండేవి. ఒకరోజు వారిద్దరూ పొలాల ప్రక్కన గట్టు మీద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా ఒక వ్యక్తి వారి దగ్గరికి వచ్చి భద్రయ్యతో, అయ్యా, నలుగురు పిల్లలు కలవాడిని, నా భార్య జబ్బుతో బాధపడుతుంది, వైద్యం చేయించాలి, కాస్త నాకు సహాయం చేయండి అని దీనంగా అడిగాడు. అప్పుడు భద్రయ్య ఇలా అన్నాడు, నీలాంటి వారందరికీ డబ్బులు ఇస్తూ పోతూ ఉంటే నాది నీలాంటి గతే అవుతుంది, వెళ్ళవయ్యా వెళ్ళు అని అన్నాడు. ఆ వ్యక్తి వీరయ్య వైపు తిరిగి దీనంగా చూశాడు. వీరయ్య తన జేబులో ఉన్న డబ్బు అంతా తీసి అతనికి ఇస్తూ ఇలా అన్నాడు, వెళ్ళండయ్యా, మీ భార్యకు వెంటనే వైద్యం చేయించుకోండి అని అన్నాడు. ఆ వ్యక్తి డబ్బు తీసుకొని వీరయ్యను చల్లగా ఉండమని దీవించి వెళ్ళిపోతాడు. వీరయ్య ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వటం భద్రయ్యకు అస్సలు నచ్చలేదు. పైగా తనని వీరయ్య అవమానించాడని భావించాడు. అవకాశం దొరికితే వీరయ్య మీద పగ తీర్చుకుని ఇంకా ఎక్కువ అవమానం చేయాలని భద్రయ్య అనుకున్నాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు వీరయ్య తన పొలానికి ప్రక్కగా ప్రవహించే కాలువకు వెళ్ళేసరికి ఒక ఆవు దూడ కాలువలో కొట్టుకొస్తూ కనిపించింది. వీరయ్య వెంటనే కాలువలోకి దిగి ఆ ఆవు దూడని ఒడ్డుకు తీసుకువచ్చి తన చేతులతో ఎత్తుకొని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అనుకోకుండా దొరికిన ఆ దూడను చూసి వీరయ్య భార్య ఎంతో ముచ్చటపడింది. ఆ దూడని ఎంతో ప్రేమగా పెంచుకోవటం మొదలుపెట్టారు. ఇది జరిగిన 4 రోజుల తర్వాత భద్రయ్య వీరయ్య ఇంటికి వచ్చి దూడను చూశాడు. భద్రయ్య వీరయ్యను కలవకుండానే ఇంటికి వెళ్ళిపోయాడు. భద్రయ్య ఇంటికి వచ్చి ఇలా అనుకున్నాడు, వీరయ్యకు అసలు ఆవులు లేవు కదా, మరి దూడ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడో దొంగతనం చేసి ఉంటాడు. ఈ దొంగతనం గురించి గ్రామాధికారికి ఫిర్యాదు చేయాలి. అప్పుడు వీరయ్య ఊరిలో తల ఎత్తుకుని తిరగలేడు, 10 మందిలో అవమానపాలవుతాడు అని అనుకున్నాడు. ఆ రోజు సాయంత్రమే భద్రయ్య గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నిన్న రాత్రి నాది ఒక ఆవు దూడ కనిపించటం లేదు. ఈ రోజు వీరయ్య ఇంటికి వెళితే అక్కడ ఒక దూడ కనిపించింది. ఆ దూడ నా దూడలాగే ఉన్నది. వీరయ్య నా దూడను దొంగతనం చేశాడని నా అనుమానం.
అసలు వీరయ్యకు ఆవులే లేవు, మరి దూడ ఎలా వచ్చింది? ఒకసారి చూడండి అని అన్నాడు. వెంటనే గ్రామాధికారి దూడతో సహా రమ్మని వీరయ్యకు కబురు పంపాడు. కబురు అందగానే వీరయ్య దూడతో సహా న్యాయాధికారి దగ్గరికి వచ్చాడు. అక్కడ తన స్నేహితుడైన భద్రయ్యను చూసి వీరయ్య ఆశ్చర్యపోయాడు. అప్పుడు గ్రామాధికారి ఇలా అన్నాడు, ఏమండి వీరయ్య గారు, దూడను తీసుకువచ్చారా? సరే మంచిది, మీకు ఆవులు ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు వీరయ్య లేవండి అని అన్నాడు. అవునా, ఆవులు లేవా? మరి మీకు ఈ దూడ ఎక్కడిది అని అడిగాడు. 5 రోజుల క్రితం మా పొలం దగ్గర ఉన్న కాలువలో కొట్టుకొస్తూ కనిపించింది, ఇంటికి తీసుకువచ్చి పెంచుకుంటున్నాను అని వీరయ్య అన్నాడు. అప్పుడు భద్రయ్య ఇలా అన్నాడు, ఎందుకు వీరయ్య అబద్ధం చెప్తున్నావు? నువ్వు నా దూడను దొంగిలించలేదు అని అన్నాడు. గ్రామాధికారి భద్రయ్యను కాస్త శాంతించండి, నేను చూస్తున్నానుగా అని అన్నాడు. వీరయ్య గారు, దూడ కాలువలో కొట్టుకొస్తున్నప్పుడు ఎవరైనా చూశారా అని అడిగారు. లేదండి, ఆ చుట్టుప్రక్కల ఎవ్వరూ లేరండి అని చెప్పాడు వీరయ్య. అప్పుడు గ్రామాధికారి ఇలా అన్నాడు, వీరయ్య గారు, దూడ కాలువలో కొట్టుకొస్తున్నప్పుడు ఎవరైనా చూసిన వారు ఉన్నప్పుడు మిమ్మల్ని నమ్మవచ్చు గాని ఇప్పుడు ఎలా? భద్రయ్య గారు ఆవుల కలవాడు, ఆయన తన దూడ పోయిందంటున్నాడు, మరి మీరేం చెప్తారు అని అన్నాడు. తమరి ఇష్టమండి, నేను ఉన్న సంగతి చెప్పాను. ఈ దూడ నాకు కాలువలో దొరికినప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు, నేను సాక్ష్యం ఎక్కడి నుంచి సంపాదించను అని అన్నాడు వీరయ్య. గ్రామాధికారి కొంచెం సేపు ఆలోచించి ఇలా అన్నాడు, భద్రయ్య గారు, ఈ దూడ తల్లి అయిన ఆ ఆవును తీసుకురండి అని అన్నాడు. భద్రయ్య ఇంటికి వెళ్లి తన ఆవుల్లో ఒక ఆవును తీసుకువచ్చాడు. గ్రామాధికారి దూడని ఆవు దగ్గరికి వదిలాడు. దూడ ఆవు దగ్గరికి వెళ్లి పాలు త్రాగలేదు. ఆ ఆవు దూడ వైపు కూడా చూడలేదు. గ్రామాధికారి భద్రయ్య వైపు తిరిగి, ఈ ఆవు ఈ దూడ తల్లి కాదు, వీరయ్య గారు చెప్పింది నిజమని రుజువయింది. ఆయనని అవమానపరచాలని ఆయన మీద లేని నేరం మోపినందుకు మీకు జరిమానా విధిస్తున్నాను అని తీర్పు చెప్పాడు. వీరయ్య తన దూడను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. భద్రయ్యకు ఊరి వాళ్ళ మధ్య తీరని అవమానం జరిగింది. కథ అయిపోయిందండి. మరి కథలోని నీతి ఏమిటంటే, మన నిజాయితీయే మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.